జనగామ జిల్లా కేంద్రంలో సంజయ్ నగర్ లో షార్ట్ సర్క్యూట్ కారణంగా తూర్పాటి ఇసాక్ ఇంట్లో భారీ నష్టం జరిగింది. బట్టలు, నిత్యావసర సరుకులు, వెండి వస్తువులు, అలాగే యాభై వేల నగదు మంటల్లో కాలి బూడిదయ్యాయి. రోజువారీ కూలీ పనులు చేస్తూ జీవనం సాగించే ఈ నిరుపేద కుటుంబం ఇప్పుడు సహాయం కోసం ఎదురు చూస్తుంది. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేస్తూ జనగామ అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మంథన మణికుమార్ కుటుంబాన్ని పరామర్శించి ప్రజల దాతలు ముందుకు వచ్చి ఆర్థికంగా సహాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. సహాయం చేయదలిచిన వారు తూర్పాటి ఇసాక్ గారి phone Google Pay number nine three nine double eight zero one four two zero. Foundation ప్రధాన కార్యదర్శి వంగ భీమరాజ్, పండగ నరేష్, బింగి నరసింహులు, స్థానిక ప్రజలు ఉన్నారు.
నాకు సాయం చేయరయ్యా, నా కొడుకుల కోసం అన్నా. అయ్యా
మేము ఇట్లా సందుకాల పనికని పోయినాం. నేను మా తమ్ముడు ఆడికి పనికి వెళ్ళాం. మా మమ్మీ, మా డాడీ, మా నాన్నమ్మ ఇట్లా.
చేయరయ్యా, నేనైతే నిరుపేదరాలయ్యా, నీ కాళ్ళు మొక్కుతా, నాకు సాయం చేయరయ్యా, నా కొడుకుల కోసం అన్నా. అయ్యా మాకు సాయం అందించరయ్యా, మీ కాళ్ళు మొక్కుతా, మీకు చేతులు తేడుకుంటున్నాయ్యా నేను. నాకు సాయం చేయరయ్యా, మీ కాళ్ళు మొక్కుతున్నా, పిల్లల కోసం అని అయ్యా.
ఆపేరా. స్థానిక సంజయ్ నగర్లో అంటే శనివారం రోజు పొద్దున్నే అంటే వీళ్ళు కూలీనాలు చేసుకొని నివసిస్తున్నటువంటి ఆ, అంటే చాలా నిరుపేద వాళ్ళు బ్యాంక్ లోన్ ద్వారానే ఇల్లును కూడా నిర్మించుకోవడం జరిగింది. ఈ రోజు చూస్తే చాలా దారుణమైన నాకే బాధ అనిపించినటువంటి సంఘటన. ఎందుకంటే అసలు వండుకోవడానికి మొదలుకుంటే చిన్న గిన్నె కాంచి మొత్తం కాలిపోయినటువంటి సందర్భాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఉన్న టీవీ కావచ్చు, కిటికీలు, డోర్స్, అంటే ఆల్మోస్ట్ ఈ సీలింగ్ కూడా మొత్తం కాలిపోయింది. కాకపోతే ఏంటంటే మన అంటే వీళ్ళ అదృష్టం ఏంటంటే ఆ, ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం అంటే ఇంకా ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారంట. పాపం వీళ్ళు కూడా అంటే స్క్రాప్ దుకాణంలో పనిచేస్తారు అన్నదమ్ములు ఇద్దరు. ఆ, ఈ అమ్మ వాళ్ళేమో పండ్లు గిట్లా అమ్ముకుంటూ అంటే సాధారణమైన జీవితం, చాలా నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు ఇక్కడ మన సంజయ్ నగర్ ప్రాంతంలో నివాసం ఉంటారు. ఏదో అప్పు సప్పు చేసి బ్యాంక్ లోన్ ద్వారా ఇల్లు కట్టుకుంటే ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రాణ నష్టం జరగలే కానీ మిగతా అంటే ఒక యాభై వేల రూపాయలు కానీ అంటే ఇంకా గోల్డ్ అంటే వెండి ఇలా అవన్నీ కూడా కాలిపోవడం జరిగింది. వీలైనంత వరకు మానవతావాదులు అంటే వాళ్ళకి చాలా చిన్న పిల్లలు ఉన్నారు.
అంటే ఎంతో కష్టపడి, అంటే వాళ్ళు కష్టపడి ఒక్కొక్క రూపాయి బ్యాంక్ లోన్ కట్టుకుంటూ నిర్మించినటువంటి ఇల్లుని ఇట్లా చూస్తే చాలా బాధ అనిపిస్తా ఉంది. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రాణ నష్టం జరగలే కానీ మిగతా డబ్బులు కానీ మిగతా అన్ని కూడగొట్టుకున్నారు. మీ అంటే మీకు తోచినంత సహాయాన్ని వాళ్ళు అర్థించుతా ఉన్నారు. వీలైనంత వరకు మనంతుగా ప్రయత్నం చేసి వీళ్ళని ఈ కుటుంబాన్ని మనం ఆసరాగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను అమ్మ ఫౌండేషన్ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే ఒక ఇల్లు దాని వెనుక ఎంత కష్టం ఉంటుందని మనందరికీ తెలుసు. వీలైనంత వరకు వాళ్ళకి అండగా ఉండాలి, ఆ తోచిన సహాయాన్ని అందిద్దాం. గవర్నమెంట్ కూడా వీళ్ళ తరఫున అంటే వీళ్ళకి ఏమైనా అవకాశం ఉంటే గవర్నమెంట్ కూడా హెల్ప్ చేయాలి. బ్యాంకు వాళ్ళు కూడా వాళ్ళ అంటే వీళ్ళకి ఇచ్చినటువంటి లోన్ విషయంలో కూడా కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఒకసారి అంటే నేను మనస్ఫూర్తిగా వాళ్ళకు చెప్తా ఉన్నా. ఎందుకంటే మీ లోను ఇటు వాళ్ళు చిన్న స్థాయిలో పని చేసుకుంటూ అటు లోను తీర్చాలి కాబట్టి మీరు కూడా ఒకసారి బ్యాంకర్లు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మేము అమ్మ ఫౌండేషన్ నుంచి కోరుకుంటున్నది ఏంటంటే వీలైనంత వరకు వారికి కొంచెం ఆర్థిక సహకారం అందిస్తే, ఎందుకంటే వాళ్ళు కూలినాలు చేసుకొని బతుకుతారు కాబట్టి వీలైనంత వరకు వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి నేను అమ్మ ఫౌండేషన్ తరఫున తెలియజేస్తాను. ప్రజాప్రతినిధులు కూడా ఎవరైనా ఉంటే వీళ్ళకి సహకారం అందించాలి, వీళ్ళకు మానసిక ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పేసి మరొకసారి మనం విన్నపించడం జరుగుతుంది. ఈరోజు అంటే వీళ్ళను వీళ్ళకి సంబంధించినటువంటి అంటే వీ వీళ్ళ ఫోన్ నెంబర్ కానీ మనము వీళ్ళకు సంబంధించినటువంటి అంటే ఫోన్పే నెంబర్ కానీ మేము ఇవ్వదలుచుకున్నాం. మానవతావాదులు ఎవరైనా ఉంటే వీలైనంత వరకు ఫోన్ ద్వారా కావచ్చు, లేకపోతే డబ్బుల విషయంలో సహాయం చేయవలసిందిగా నేను మరొకసారి వేడుకుంటా ఉన్నాను అమ్మ ఫౌండేషన్ తరఫున.